నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఆంధ్రప్రదేశ్లో కూటమి ఎమ్మెల్యేలు ఇసుక, మద్యం, గనులు, సెటిల్మెంట్లపై కొందరు ఎమ్మెల్యేల మీద ఫిర్యాదులు అందుతున్నాయండి. ఇది చంద్రబాబు నాయుడు గారు ఎప్పటికప్పుడు వాళ్ళకు హెచ్చరిస్తున్న కొందరు ఎమ్మెల్యేలలో మార్పు రావట్లేదండి. వాళ్ళు ఏమిటంటే ఇప్పటికీ ఇసుక మీద, మద్యము, గనుల సెటిల్మెంట్లపై కొందరు ఎమ్మెల్యేలు చేతువాటం చేస్తున్నారండి. ప్రభుత్వానికి కూడా వీళ్ళ వల్ల చెడ్డ పేరు వస్తుంది. చాలామంది ఎమ్మెల్యేలలో ఇది ఇప్పుడిప్పుడే బయటపడుతుంది. సంవత్సరమైన సందర్భంగా అప్పుడే ఈ టీడీపీ ఎమ్మెల్యేల మీద, కొంతమంది ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత అనేది వస్తుంది. ఎందుకంటే వాళ్ళు చేసే అక్రమ వ్యాపారాలు, ఇసుక మీద ఇసుక వ్యాపారం కానీ, మద్యం వ్యాపారం కానీ, గనుల సెటిల్మెంట్లపై కానీ కొందరు ఎమ్మెల్యేల మీద చాలా ఫిర్యాదులు వచ్చినాయి. అవి చంద్రబాబు నాయుడు గారు ఎప్పటికప్పుడు హెచ్చరిస్తున్నా కూడా వాళ్ళల్లో మార్పు రాదు. దీనివల్ల పార్టీకి కానీ ప్రభుత్వం కానీ తలనొప్పులుగా వ్యవహరిస్తుంది. వారి సరిచేయడానికి సిద్ధమైన అధిష్టానం కూడా ఈ చంద్రబాబు నాయుడు గారి మాటలు కూడా వాళ్ళు విలువేయకుండా కొంతమంది చేస్తున్నారండి. వాళ్ళని ఎలా కంట్రోల్ పెట్టాలి అనేది కూడా చంద్రబాబు నాయుడు గారికి అర్థం కావట్లేదు. కొంతమంది ఎమ్మెల్యేలు అయితే వైసీపీలో చేసిన అదే ప్లాన్ ఇప్పుడు కూడా ఆచరిస్తున్నారు. ఇసుక కానీ, మద్యము, గనులు, సెటిల్మెంట్లపై కూడా ఎమ్మెల్యేలు చేస్తున్న ఈ పొరపాట్లకు పార్టీకి, చంద్రబాబు నాయుడు గారికి కూడా చెడ్డ పేరు వచ్చేట్టుగా ఉందండి. దీన్ని సరిచేయడానికి అధిష్టానం ఎంత చేసినా కూడా వాళ్ళలో మార్పు రావట్లేదు. ప్రజల్లో ఇప్పుడే టీడీపీ ఎమ్మెల్యేలో కూడా వ్యతిరేకత ఎక్కువ అవుతుంది. కొంతమంది ఎమ్మెల్యేల మీద అయితే పూర్తిగా 50% వరకు వ్యతిరేకత వచ్చేసింది. కొంతమందికి 70% వ్యతిరేకత కూడా టీడీపీ ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత వస్తుందండి ఆంధ్రప్రదేశ్లో. ఎందుకంటే అంత పూర్తి మెజార్టీ ఇచ్చి 164 సీట్లు గెలిపించిన టీడీపీ కూటమి ప్రభుత్వం మీద అప్పుడే ప్రజల్లో కొంతమంది ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత రావడం, అధిష్టానం దీన్ని సరిచేసుకుంటుందా, లేదు వైసీపీ లెక్క వదిలేస్తే దీన్ని పరోసాన్ని పార్టీ ప్రభుత్వం అనుభవిస్తుందా అనేది కూడా చేయాలండి. ఏంటంటే ఇది గత ప్రభుత్వంలో వైసీపీ వాళ్ళు ఎలా చేశారో మనకు అందరికీ తెలుసు. ఇసుక, మద్యం, గనులు విపరీతంగా దోపిడీకి అడ్డగోలు అక్రమాలకు గురయ్యారు. దీంతో వాటి నిర్వహణలో అప్రమత్తంగా ఉండాలని అధికారులను, వాటి జోలికి పోవద్దని టీడీపీ ఎమ్మెల్యేలను అధినేత చంద్రబాబు నాయుడు హెచ్చరిస్తూనే ఉన్నారు.
గత ప్రభుత్వం తప్పులు చేసింది, ఆ తప్పుల వల్ల పార్టీ ఎంత దెబ్బతినిందో తెలిసింది, మీరు అట్లాంటి జోలుకు పోవద్దని చంద్రబాబు నాయుడు గారు ఎంత హెచ్చరిస్తూ ఉన్నా ఆ టీడీపీ ఎమ్మెల్యేలో కొంతమందికి మార్పు రాలేదండి. చాలామంది ఎమ్మెల్యేలలో ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడే వ్యతిరేకత ఏర్పడింది. కొంతమంది అయితే అదే మనం సంపాదించుకోవడం కోసమే వచ్చారు. ప్రజల్లో చాలామంది ఎమ్మెల్యేలు తిరగట్లేదు. దీన్ని అక్కడ వైసీపీ వాళ్ళకు ఇది ఒక ఆస్కారం నడుస్తుంది. ఎందుకంటే అక్కడ ఎమ్మెల్యే సరి లేకపోతే ఆ ఏరియాలో ఉండే ప్రజలు ఇబ్బంది పడితే నెక్స్ట్ ఆల్టర్నేట్గా వైసీపీ వైపు చూస్తారు. అది చంద్రబాబు నాయుడు గారు గుర్తించి వాళ్ళని సరిచేయడానికి చాలా సమావేశం నిర్వహిస్తున్నారండి. ఈరోజు ఆదివారం విస్తృత సమావేశం కూడా చంద్రబాబు నాయుడు నిర్వర్తిస్తున్నాడు. చాలామంది ఎమ్మెల్యేల నుంచి వాళ్ళ నుంచి సర్వేలు నివేదికలు తెప్పించుకొని కూడా చంద్రబాబు నాయుడు గారు ట్రై చేస్తున్నారు. ఆ గాడిలో పెట్టేందుకు, కొరడా జులిపించేందుకు సిద్ధమయ్యారు. చంద్రబాబు నాయుడు గారు ఆదివారం సమావేశంలో ఆరోపణలు ఎదుర్కొంటున్న ఎమ్మెల్యేలకు గట్టిగా వార్నింగ్ ఇచ్చి ఏమన్నా ఇస్తాడనేది తెలుస్తుందండి. ఎందుకంటే గత ప్రభుత్వ వైసీపీ హయాంలో ఎట్లా చేశారో రాష్ట్రాన్ని, అదే బాటలో కొంతమంది ఎమ్మెల్యేలు ఇప్పుడు చేస్తున్నారండి. చంద్రబాబు క్లాస్ తీసుకున్నారు. అంతేకాదు, తీవ్ర ఆరోపణలు ఉన్నవారిని ప్రత్యక్షంగా పిలిచి 1-1 చర్చిస్తున్నారు. పద్ధతి మార్చుకోవాలని, ప్రజలకు చేరు కావాలని హెచ్చరించడంతో పాటు గట్టి వార్నింగ్ ఇవ్వనట్లు పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతుంది. చూడండి, చంద్రబాబు నాయుడు అప్పటికే కొంతమందిని పిలుచుకొని మీరు చేస్తుంది తప్పు, దీనివల్ల పార్టీకి చెడ్డ పేరు వస్తుందని కూడా చంద్రబాబు నాయుడు గారు కూటమి ఎమ్మెల్యేలను హెచ్చరిస్తున్నా చాలామందిలో మార్పు రాలేదు. మీరు ఏపీలో చాలామందిలో ఇప్పుడే వ్యతిరేకత వచ్చింది. ఎందుకంటే ప్రజల్లో గెలిచి అంత మెజార్టీ ఇచ్చిన వాళ్ళు ప్రజలను పట్టించుకోకపోతే ఎలా ఉంటుంది? వాళ్ళు మైనింగు, ఇసుక, మద్యం వ్యాపారంలో కమిషన్లు తీసుకుంటూ ఆంధ్రప్రదేశ్లో ఉంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మనం ఏం చేస్తాం? చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు కష్టపడితే మార్పు వస్తుందా? ఎమ్మెల్యేల్లో మార్పు రావాలి. ఎమ్మెల్యేలు ప్రజల కోసం పాటుపడాలి. అట్లాంటి ఉండాలనేది చంద్రబాబు నాయుడు గారు ఎంత వాళ్ళకి చెప్పినా కూడా చాలామంది ఎమ్మెల్యేల్లో మార్పు రావట్లేదు కూటమి ఎమ్మెల్యేలలో. ఇదేమిటంటే వైసీపీలో అప్పుడు ఎలా చేశారో కొంతమంది అదే పనిగా చేస్తున్నారు. ఎందుకంటే ఇసుక, మద్యం మీద ఇసుక వ్యాపారం చేస్తున్నారు, మద్యం మీద కమిషనరు, సెటిల్మెంట్లు, అన్ని దాంట్లో కొంతమంది ఎమ్మెల్యేలు అదే చేస్తున్నారు. లాస్ట్ వైసీపీ ప్రభుత్వంలో ఎలా భయాందోళనకు దిగి రాష్ట్రం ఎలా అయిందో అది కూడా తెలుసు. అందుకే ప్రజలు వాళ్లకు తగిన బుద్ధి చెప్పి 11 సీట్లకు పరిమితి చేశారు. ఈ కూటమి ప్రభుత్వంలో కూడా కొంతమంది ఎమ్మెల్యేలు చేసే పనులకు చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. పవన్ కళ్యాణ్ గారు ఇప్పటికే హెచ్చరిస్తూనే ఉన్నారు, వాళ్ళ ప్రభుత్వంలో ఇలా చేశారు, మనం అలా చేయకూడదు అనేది కూడా కూటమి ప్రభుత్వం ఎమ్మెల్యేలను పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ హెచ్చరిస్తూనే ఉన్నారు. ఇది మార్పు రావాలని ఎంత ట్రై చేసినా కొంతమంది ఎమ్మెల్యేలు ఇప్పటికే ఆ మార్పు తెచ్చుకోలేక దాని మీద అలాగే చేస్తూ ఉండారు. ఏ టికెట్ వస్తే వస్తుంది, నెక్స్ట్ ఇస్తారో ఎవరో, అధికారంలో ఉన్నారు కాబట్టి సంపాదించుకోవాలని కూడా కొన్ని మంది ఎమ్మెల్యేలు మనసులో మాట అది. నెక్స్ట్ ఇయర్ టికెట్ ఇస్తారో ఎవరో, ఇప్పుడు వచ్చిన అవకాశాన్ని ఎందుకు పోగొట్టుకోవాలి, మనము సంపాదించుకున్నాము అనేది కూడా కొంతమంది కూటమి ఎమ్మెల్యేల్లో కూడా కొంతమంది ఉన్నారు. అదిగాక మంత్రివర్గంలో కూడా కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వడం వలన కూడా కొంతమంది ఆ అధికారాన్ని కరెక్ట్గా చేస్తున్నారు. కొంతమందికి ఇంకా అనుభవం లేక కూడా కొంతమంది ఈ మంత్రిలో కూడా కొన్ని లోపాలు ఉన్నాయని కూడా అందరికీ తెలుస్తుంది. ఈ కూటమి సర్కారు చేస్తున్నారు. కూటమి సర్కారు ఈ కొంతమంది ఎమ్మెల్యేలు చేయడం వలన ఈ మొత్తం ప్రభుత్వానికే చెడ్డ పేరు వస్తుంది. దీన్ని చూసి చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారంటే, 2 నుంచి ప్రజల్లోకి వెళ్ళండి, రాష్ట్రంలో కూటమి సర్కారు ఏడాది పాలన విజయాలు, భవిష్యత్తులో చేపట్టనున్న కార్యక్రమాలను ప్రజలకు వివరించడమే లక్ష్యంగా జూలై 2వ తేదీ నుంచి చేపడుతున్న ఇంటింటికి మంచి ప్రభుత్వంపై పార్టీ శ్రేణులను సీఎం చంద్రబాబు సమాయత్తం చేయనున్నారు. చూడండి, మీరు 2వ తారీఖు నుంచి సంవత్సరం పాలన అయింది కాబట్టి ఇంటింటికి వెళ్ళండి అని చెప్తూ ఇట్లా కొంతమంది ఎమ్మెల్యేలు మీద ఉన్న వ్యతిరేకత నివేదికలు తెప్పించుకున్న ఎమ్మెల్యేలను కూడా హెచ్చరిస్తున్నారు. వైసీపీ అరాచకాలపై విస్తృత స్థాయి సమావేశంలో చర్చించున్నారు. గత ఎన్నికల్లో వైసీపీ 11 సీట్లకు పరిమితం చేసి ప్రజలు బుద్ధి చెప్పారు. అయినా ఆ పార్టీ అధినేతతో సహా నాయకుల తీరు కానీ ఏమాత్రం మారలేదని, ఏడాది కూడా కాకముందే అరాచకాలు తెరదీశారని టీడీపీ భావిస్తుంది. చూడండి, గత ప్రభుత్వం వైసీపీ చేసిన ఈ తప్పులకు 11 సీట్లు వచ్చినాయి. కానీ కూటమి దాంట్లో కూడా కొంతమంది ఎమ్మెల్యేలు చేస్తున్న దానికి పార్టీ కానీ కూటమి ప్రభుత్వం కూడా చెడ్డపేరుగా వచ్చేట్టుగా ఉంది. ఇప్పటికి కూడా ఈ ప్రభుత్వంలో ఎమ్మెల్యేలు మార్పు రాకపోతే చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తారో ఏమి అనేది తెలుస్తుంది. ఈ ఎమ్మెల్యేలను గాడిలో పెడతారా లేకపోతే వైసీపీలో వదిలేసినట్టు వదిలేసుకుంటారా అనేది నిదానం పైన తెలుస్తుందండి. కూటమి ప్రభుత్వంలో చాలామంది ఎమ్మెల్యేలకు అప్పుడే వ్యతిరేకత వస్తుంది. ప్రజల్లో వ్యతిరేకతను కూటమి ప్రభుత్వం కాపాడుకుంటుందా లేదు వైసీపీ ప్రభుత్వం లెక్క వదిలేసుకుంటుందా అనేది ప్రజలు చూస్తారండి. ప్రజలు విజ్ఞులు, ప్రజలు అన్నీ చూస్తూ ఉంటారు. ప్రజల్లో మార్పు వచ్చిందంటే ఎవరు ఏం చేయలేరు. ఎగ్జాంపుల్కే వైసీపీ చూడండి, 151 సీట్ల నుంచి 5 తీసేసి 11 సీట్లకు వచ్చింది. అది ప్రజలు అనుకుంటే ఏదైనా చేయగలుగుతారు. కాబట్టి ప్రజల్లో వ్యతిరేకత రాకుండా ప్రజలకు మనం ఏం చేయగలుగుతున్నాం చేస్తే ప్రభుత్వాలు కొన్ని రోజులు గాని పడతాయి. లేదు ప్రజలు ఏందిలే మనకు అధికారం ఉంది కదా అని విచ్చలవిడితనం చేస్తే ఏ ప్రభుత్వమైనా మట్టి కొట్టకపోవడం తెలుస్తుంది. కాబట్టి కూటమి ప్రభుత్వం ఎమ్మెల్యేలో కూడా మార్పు రాకపోతే కూటమి ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారికి కానీ, పవన్ కళ్యాణ్ కానీ, లోకేష్ గారికి కానీ చెడ్డ పేరు వచ్చేదిగా కనిపిస్తుంది. కాబట్టి కూటమి ఎమ్మెల్యేలను గాడిలో పెడతారా పెట్టరా అనేది మనం తెలుసుకుందాం. Thank you very much అండి. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.